Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, మియాపూర్లో ఒక దారుణమైన సంఘటన జరిగింది సార్. అది కన్న తండ్రి కూతుర్ని రేప్ చేసి చంపేసిన ఘటన ఇప్పుడు అందరినీ కూడా షాక్కి గురి చేసింది. అసలు ఏం జరిగింది, దీన్ని ఏ విధంగా చూడవచ్చు, మీరు ఏం చెప్తారు సార్ దీని గురించి?
యా ఇది ఖచ్చితంగా అత్యంత దారుణమైన సంఘటన. ఎందుకంటే కన్న కూతురు, అది కూడా చిన్న పాప, పన్నెండేళ్ల పాప. సో అసలు ఈ సంఘటన ఏం జరిగింది, వీళ్ళెవరు, ఈ ఫాదర్ ఎవరు, ఇవన్నీ మనం చెప్పుకుందాం. ఇతని పేరు బానోతు నరేష్. ఇతను యాక్చువల్గా వీళ్ళది మహబూబాబాద్ డిస్టిక్లో మరిపెడ మండలంలో ఎల్లంపేట అనే ఊరు. అక్కడి నుంచి జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మాత్రమే ఇక్కడ మియాపూర్ దగ్గర ఒక తాండాకి వచ్చారు. వచ్చి ఆ ఫ్యామిలీ అక్కడ ఉంటూ అక్కడ దగ్గరలో కూలి పనులు చేసుకుంటూ ఉన్నారు. సో ఒక పది రోజులకు ముందు ఒక పోలీస్ కంప్లైంట్ వచ్చింది, ఇట్లా మా పాప కనిపించలేదు, కిరాణా షాప్కి వెళ్ళింది, అప్పటి నుంచి రాలేదు అనేది పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు. సో పోలీసులు మామూలుగా వాళ్ళ పద్ధతిలో సెర్చ్ చేస్తున్నారు, కానీ ఏమీ ఆనవాళ్ళు దొరకలేదు. అయితే తర్వాత ఈ తండ్రి కన్ఫస్ చేశాడని చెప్తున్నారు. వచ్చి పోలీసులు కన్ఫస్ చేసి నా కూతురు నేనే చంపేస్తానని చెప్పాడు. అది చెప్పకముందే డెడ్ బాడీ కూడా దొరికింది. డెడ్ బాడీ కుళ్ళిపోయిన ఒక మూడు రోజుల తర్వాత, కంప్లైంట్ ఇచ్చిన మూడు రోజుల తర్వాత అక్కడే ఒక అటవీ ప్రాంతం ఉంది, నడికండ తాండా అంటారు. ఆ నడికండ తాండా దగ్గర అటవీ ప్రాంతంలో శవం దొరికింది. ఆ బట్టలు వీళ్ళు ఫోటోలు అవి ఇచ్చారు పోలీస్ స్టేషన్కి. ఆ బట్టలు చూసి పోలీసులు ఐడెంటిఫై చేశారు. వీళ్ళని పిలిపిస్తే వీళ్ళే అన్నారు. ఈ లోపల అది ఎవరు చేసి ఉంటారు ఏంటి అది, ఫస్ట్ ఏమో మహిళా సంఘాలు వీళ్ళందరూ కూడా ఇది గాంజా బ్యాచ్ పనే, ఎందుకంటే అదే టైంలో కరీంనగర్లో కూడా ఒక చిన్న పాప మీద రేపు అండ్ హత్య ఈ రెండు జరిగాయి. సో ఈ మధ్య గాంజా బ్యాచ్ ఇలాంటివి చేస్తున్నారు, చిన్నపిల్లల పెద్ద పిల్లలని చూడట్లేదు. సో ఇది కూడా అలాగే జరుగుంటుంది, పోలీసుల నిర్లక్ష్యం అది ఇదని అక్కడ వాళ్ళు కొంత ఆందోళన చేశారు మహిళా సంఘాలు. అయితే పోలీసులకి ఏమీ క్లూ దొరకలేదు, ఎందుకంటే వీళ్ళ ఇంటి దగ్గర ఆ ఏరియాలో సీసీటీవీలు కానీ ఏమీ లేవు. జనరల్గా ఇలాంటివి పట్టుకుంటే సీసీటీవీలు ప్రధానంగా ఉంటాయి, అవేం కనిపించలేదు. దాంతో పోలీస్ నెగ్లిజెన్స్ మీద కూడా విమర్శలు వచ్చాయి. అయితే ఈ లోపల ఫాదర్ అంటే ఈ నాగేష్ తను వేరే ఫ్రెండ్ దగ్గర కన్ఫెస్ అయిపోయాడు. ఇట్లా నేనే చేశాను, నా సొంత కూతురు నేనే ఇట్లా చంపుకున్నాను అన్నట్టుగా కన్ఫెస్ అయితే అతను లేదు నువ్వు పోలీసులకి వెళ్ళి చెప్పేసి అని చెప్తే అతను సహాయంతో పోలీసులకి వెళ్ళి ఇతను కన్ఫెస్ అయిపోయాడు. సో ఏం జరిగింది అన్నప్పుడు ఇతనికి ముందు నుంచి కూడా మామూలుగా ఒక స్మార్ట్ ఫోన్ ఉంది చిన్నది, దాంట్లో ఇతను పోర్న్ ఎక్కువ చూడడం, అలవాటైపోయింది, అడిక్షన్లోకి వెళ్ళిపోయాడు. ఆల్రెడీ అతనికి మద్యం అలవాటు ఉంది. సో జనరల్గా ఇటువంటి కూలి పనులు చేసుకునే వాళ్ళకి ఎక్కువ మందికి డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది. సో దాంతోపాటు పోర్ను చూడడం కూడా అలవాటు అయిపోయింది. మేబీ భార్యతో కూడా సత్సంబంధాలు ఉన్నట్టు కనబడలేదు. ఆ పక్కింటి వాళ్ళంతా కూడా వీళ్ళ మధ్య అప్పుడప్పుడు గొడవలు జరుగుతున్నాయి వచ్చినప్పటి నుంచి కూడా. ఆ పాప కూడా ఇక్కడ అడ్జస్ట్ అవ్వట్లేదు. ఆ పాపకి ఏదో భక్తి ఎక్కువ ఉంది, శివ శివుడి భక్తి అట్లాంటిది. సో దానివల్ల వెళ్ళిపోదామని ఆ పాప కూడా గోల చేస్తుంది, ఏడుస్తుంది. అటువంటి ఒక కొంత డిస్టర్బ్డ్ ఫ్యామిలీ అనేది పక్కన వాళ్ళంతా కూడా మనకి మన ఛానల్ చెప్పారు. సో ఆ కాంటెక్స్లో ఇతనికి ఏమైందంటే ఆ ఫోను ఒక మూడు రోజుల ముందు డిస్ప్లే పాడైంది. డిస్ప్లే పాడవడంతో చూడడం కష్టమైపోయింది. ఇంకా మామూలు ఫోను, స్మార్ట్ ఫోన్ కాకుండా మామూలుది ఉంటుంది కదా, అది వాడుతున్నారు. సో దాంతో ఇతనికి ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ పెరిగింది. ఎందుకంటే ఫోన్ చూస్తూ గడిపి గంటల గంటలు ఉంటుంది గడిపేసిన వ్యక్తి సడన్గా ఫోన్ అందుబాటులో లేకపోయేసరికి ఇతని మైండ్ బాగా డిస్టర్బ్ అయిపోయింది. ఈ క్రమంలో అతను పన్నెండేళ్ల కూతురు ఇంట్లో తిరుగుతుంటే కూతురు మీద ఇతను మైండ్ పోయింది. దాంతో అమ్మాయిని ఎట్లన్నా సరే లైంగికంగా అత్యాచారం చేద్దామని డిసైడ్ అయ్యి తను బైక్ మీద ఎక్కించుకొని ఈ నడికండ తాండా దగ్గర ఫారెస్ట్ ఏరియా ఉంటే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయి ఈ తను చూసిన పోర్న్ వీడియోస్లో ఎలా ఎలా చేస్తారో అలా చేయడం మొదలుపెట్టాడు. దాంతో అమ్మాయి ఒక్కసారిగా అమ్మాయికి అర్థం కాలేదు, ఒకసారిగా మెల్లగా అర్థమైంది ఇతను ఏం చేయబోతున్నాడని. దాంతో అమ్మాయి కేకలేయడం, నేను వెళ్ళి ఆ అమ్మకు చెప్పేస్తానని చెప్పడం ఇవన్నీ చేసింది. దాంతో ఆ కేకలేస్తుంటే బయట ఎక్కడో మనుషులు అలికిలాగా వినబడి తనకి ఒక్కసారిగా టెన్షను భయము అన్నీ వచ్చేసాయి.
ఓకే.
ఎక్కడ నేను దొరికిపోతాను అని చెప్పి ఆ అమ్మాయిని నేలకేసి ఇలా కొట్టాడు. కొట్టిన తర్వాత కాళ్ళు చేతులతో, కాళ్ళతో మెడనొక్కి, చేతులతో మెడపిసికి అలా అదే దా అతను ఏం చేస్తున్నాడో అతనికి కూడా తెలియదు. అటువంటి ఒక ఉన్మాద స్థితిలోకి వెళ్ళిపోయి ఆ అమ్మాయిని చంపేశాడు. చంపేసిన తర్వాత అతనికి అర్థమైంది తాను చేసిన తప్పు. దాంతో అమ్మాయిని పొదల్లో పెట్టేసి ఇంటికి వచ్చేసి కాసేపు తర్వాత నేను కిరాణాకు పంపించాను, ఈ పిల్ల ఇంకా రాలేదు అన్నట్టుగా ఒక డ్రామా ఆడాడు. దాంతో మదరు వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నాడు, ఇతని ఫాదర్ కూడా, ఇతని పేరు నరేష్, వీళ్ళ ఫాదర్ కూడా ఉన్నాడు. సో వాళ్ళ ఫాదరు వాళ్ళతో కూడా ఏడ్చి నా పాప ఎక్కడైంది ఏమని ఎతకడం మొదలుపెట్టారు. ఎతికితే కనిపించలేదు. దాంతో వేరే వాళ్ళ సహాయం తీసుకొని పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. అప్పటి నుంచి కూడా ఇతను రోజు ఏడవడం, వాళ్ళ భార్యని వాళ్ళ నాన్నని నిందించడం, నా బిడ్డని మీరే చంపేశారు, నా బిడ్డని మీరే చూసుకోలేదు అని ఏడవడం, ఈ డ్రామా అంతా చేశాడు. పక్కింటి వాళ్ళు అంతా చెప్తున్నారు చాలా నేచురల్గా నమ్మించాడు ఏడుస్తూ రోజు అని. సో అయితే పోలీసులకు మాత్రం ముందు నుంచి అతని మీద డౌట్ కూడా వచ్చిందని చెప్తున్నారు. కానీ వాళ్ళు సరిగ్గా దాన్ని పర్సీవ్ చేయలేదని చెప్తున్నారు.
పక్కింటి వాళ్ళంతా కూడా. సో ఇతను ఇతనికి ఒక గిల్ట్ మొదలైనట్టుగా ఉంది. సో తన కూతుర్ని చంపేశామని. సో తన రెగ్యులర్గా మందు కొట్టి అతనితో వెళ్ళి మందు కొట్టి ఆ మందులు అతనికి ఆ పెయిన్, తన తప్పు ఇదంతా అర్థమయ్యి అతని దగ్గర మాట్లాడేశాడు, ఇట్లా నేనే చంపేస్తాను నా కూతుర్ని అని ఏ ఏడవడం మొదలుపెట్టాడు. దాంతో అతను షాక్ అయ్యి అతను చెప్పించాడు. సో ఇది ఒక షాకింగ్గా ఉంది హైదరాబాద్లో. ఎందుకంటే మామూలుగా కన్న కూతుర్లని తండ్రులు ఇలా చేయడం అనేది మనకి వెరీ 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 రేర్గా ఉంటుంది మన సమాజంలో.
అవును.
సో మామూలుగా ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఇంకా పక్కింటి వాళ్ళనో లేకపోతే ఎవరినో ఒకరిని ఇట్లా చేయడం అనేది మనం చూస్తాం. కానీ ఇంట్లోనే అది కూడా చిన్న పాప, పన్నెండేళ్ళ పాపని చేయాల ఇలా చేయాలనుకోవడం, దానికి ఇతను ప్లాన్డ్గా తీసుకెళ్ళి అక్కడికక్కడ ఏదన్నా ఆన్ the స్పాట్లో ఏదన్నా అనుకోకుండా స్పాంటేనియస్గా చేస్తే అది వేరే విషయం. అట్లా కాకుండా ఇతను ఒక ప్లాన్ చేసుకొని తీసుకెళ్ళాడు క్లియర్గా. అయితే ఆ పాప ఒప్పుకోకుండా ఏడవడం, కేకలేయడంతో ఇతను టెన్షన్ పడి చేశాడు. మామూలుగా మనకేంటంటే సైకలాజికల్గా ఇటువంటివి చాలా జరిగే వరల్డ్ వైడ్గా చాలా జరుగుతుంటాయి. వాటిని సైకాలజిస్టులు, సోషాలజిస్టులు వీళ్ళందరూ కూడా దాన్ని అబ్జర్వ్ చేసి దీని మీద కొన్ని డెవలప్ చేశారు. ఎందుకు ఇలాంటివి జరుగుతుంటాయి అంటే బేసిక్గా డిస్ఫంక్షనల్ ఫ్యామిలీస్లో ఎక్కువ ఇలాంటివి జరుగుతాయి అనేది మనకి సైకలాజికల్గా తెలిసిన ఫ్యాక్ట్. అంటే ఈ ఫ్యామిలీస్ సరిగా లేనప్పుడు, డిస్ఫంక్షనల్గా ఉన్నప్పుడు, బ్రోకన్ ఫ్యామిలీస్ అంటారు, అలాంటివి ఒక కారణం అయితే, రెండో కారణం అడిక్షన్. ఇక్కడ ఈ పర్టికులర్ కేసులో మనకి రెండు కనబడతాయి, వాళ్ళ ఫ్యామిలీలో గొడవలు ఉన్నాయి, అట్లాగే అడిక్షన్ కూడా. తనకి ఏంటంటే ఒకటి లిక్కర్ అడిక్షన్ ఉంది, రెండోది పోర్న్ అడిక్షన్ ఉంది. సో జనరల్గానే పోర్న్ అడిక్షన్ ఉన్నప్పుడు దాన్ని చాలామందిలో ఈ మధ్య ఇండియాలో పోర్న్ అడిక్షన్ వల్ల ఈ అత్యాచారాలు బాగా పెరిగాయి అనేది ఒక అధ్యయనం చెప్తుంది. ఎందుకంటే పోర్న్ చూసి దాన్ని బ్యాలెన్స్ చేసుకునే మైండ్స్ అందరికీ సాధ్యం కాదు. కొంతమంది మీద అది తీవ్ర ప్రభావం చూస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళకి సరైన సెక్స్ లైఫ్లో దొరకనప్పుడు అది డిస్టర్బ్ చేస్తుంది మైండ్ మైండ్ని డిస్టర్బ్ చేసి అది కావాలనిపిస్తుంది. కొంతమంది మాస్టర్బేషన్తో దాన్ని సాటిస్ఫై చేసుకుంటారు, కొంతమందికి అది నచ్చదు, రియల్గా కావాలనుకుంటారు. రెండోది పోర్న్లో ఉన్నట్టుగా కావాలను. పోర్న్ అంటే ఏంటంటే అదంతా కూడా మ్యానుఫ్యాక్చర్డ్, అదే దాన్ని అలా ప్లాన్ చేసి చేస్తారు. రియల్ లైఫ్లో ఆ స్థాయిలో అన్నీ ఉండవు. సో కానీ వీళ్ళకి అలా కావాలనిపిస్తుంది. సో దీంతో ఇలాగ బిహేవ్ చేయడం అనేది కనపడుతుంది. అట్లాగే ఇతనిలో యాంటీ సోషల్ పర్సనాలిటీ డిజార్డర్ ఉన్నట్టు కూడా మనకు అనిపిస్తుంది. అంటే ఆ వీడియోలో అవి చూస్తే అది సైకాలజిస్ట్ వెళ్ళి అతన్ని కలిసి ఒక సైకలాజికల్ ప్రొఫైల్ తయారు చేస్తే కానీ మనకు క్లియర్గా తెలియదు. కానీ జనరల్గా కారణాలు బేసిక్గా ఇవన్నమాట. అందువల్ల అతను జడ్జిమెంట్ని తను ఏం చేస్తున్నాడో అనే విషయాన్ని అతను కోల్పోయాడు ఈ అడిక్షన్ వల్ల, ఈ రెండో అడిక్షన్ వల్ల. సో దాని తర్వాత తనకి అందరూ ఏడుస్తుండడం, తను ఫ్యాక్ట్ అర్థమైనాక అతనికి ఇది తెలిసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఏదేమైనా ఇది అత్యంత ఘోరమైన విషయం. మరి పోలీసులు దీన్ని ఏ స్థాయిలో తీసుకెళ్తారనేది చూడాలి.
Okay sir, thank you so much.